నేను చాలా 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 ఇరిటేషన్తో, చిరాకుతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఎంత చిరాకు అంటే ఎంత చిరాకు, కోపం, ఫ్రస్ట్రేషన్ చాలా కంట్రోల్ చేసుకుంటూ ఇలా మాట్లాడుతూ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అసలు ఈ మధ్యన చూస్తున్నాను నేను, కొంతమంది మగవాళ్ళు, మొగుళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే అంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. కనీసం ఆడవాళ్ళంటే మీకు ఎందుకు అంత చులకన? ఆడవాళ్ళకి ఇంత రెస్పెక్ట్ కూడా లేకోకుండా, అరే ఎంతో ఫ్యామిలీని తన వాళ్ళందరినీ వదిలేసి మన కోసం వచ్చిందే, మన కోసం తను ఎంతో సాక్రిఫైస్ చేస్తూ తన లైఫ్ అంతా కూడా, అంటే అటు పుట్టినిల్లు మొత్తాన్ని చాలా వరకు మర్చిపోయి వదిలేసి భర్తే లోకంగా, పిల్లలే లోకంగా, మీ ఫ్యామిలీని తన ఫ్యామిలీ అనుకుంటూ మరి ప్రతి ఆడవాళ్ళు ఆడపిల్ల అనుకొని మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కానీ అలాంటి ఆడదానికి మీరు ఇచ్చే రెస్పెక్ట్ ఏంటి అంటే, ఇది నేను అందరినీ ఉద్దేశించి మాట్లాడట్లేదు ఫ్రెండ్స్, ఎవరు తప్పుగా అనుకోకండి. కొంతమంది మగవాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారంటే, ఎంత అసహ్యంగా బిహేవ్ చేస్తున్నారంటే, ఇంకోటి ఈ వీడియో చూసిన మగవాళ్ళల్లో కూడా చాలామంది మరి ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, ఆడవాళ్ళని గౌరవించేవాళ్ళు, ఒక అమ్మలాగా చూసేవాళ్ళు మాత్రం మంచిగానే కామెంట్స్ పెడతారు. ఎవరైతే ఆడవాళ్ళని చాలా చులకన భావంతో చూసే మగవాళ్ళు మాత్రమే నాకు బ్యాడ్ కామెంట్స్ పెడతారు. ఆ విషయం తెలిసిందే అనుకోండి, ఆ తర్వాత సంగతి. అయితే ఇక్కడ నేను మాట్లాడబోతున్నది ఏంటంటే, నిజంగా ఒక ఆడపిల్ల అంటే ఆడపిల్ల అవ్వచ్చు, ఆడదవ్వచ్చు, ఒక ఉమెన్ నిజంగా మీకు ఎందుకు అంత చులకన, అంత తేలిక భావం? ఎక్కడ ఒక పాయింట్ కాదు, ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, నేను ఎన్నో విషయాలు ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వండి, రెస్పెక్ట్ ఇవ్వండి. అది ఏ ఆడపిల్ల అవ్వచ్చు, ఈ మీ ఇంట్లో వల్లనే కాదు, బయట కూడా మీరు ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి, గౌరవించండి. నేను ఇప్పుడు ఒక విషయం, ఒక సపోజ్ ఎగ్జాంపుల్స్ కూడా కాదు, ఈ రియల్గా ఫ్యాక్ట్ జరిగిన విషయాలే తీసుకున్నాను నేను కొన్ని. నాకు ఆ విషయాలు చూసిన దగ్గర నుంచే నాకు ఎంత కోపం వస్తుందన్నమాట. అసలు అరే నువ్వు మగాడివా, మొగుడివా? అసలు నిజంగా ఎంత ఖర్చు వస్తుందంటే నిన్ను చూస్తుంటే, పాపం ఏం తప్పు చేసిందని నలుగురు పిల్లల్ని కంది, ఎంతో కష్టపడి పెంచుకుంటుంది. నువ్వు రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా, నువ్వు సరి చూసుకోకపోయినా, నువ్వు పట్టించుకోకుండా, నువ్వు ఎన్నో మాటలు మాట్లాడినా, అమ్మాయి మీద నిందలు వేసినా సరే నిన్ను సరే అనుకుంది, ఇవన్నీ నా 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 బాధలు అనుకుంది, నా ప్రాబ్లమ్స్ నాకు దేవుడు పెట్టిన ఇది అనుకొని అన్నీ భరిస్తూ మరి నలుగురు పిల్లల్ని పెంచుకుంటూ కష్టపడి, నిజంగా ఈ పని ఆ పని అని కాకుండా ఆమె చాలా పనులు చేసుకుంటూ, ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ మరి కుటుంబాన్ని లాక్కొస్తుంది. అలాంటి ఆడదాన్ని పట్టుకొని ఏంటి ఆ కొట్టడం ఏంటి, ఆ లోకం ఏంటి, ఆ చేతులు కట్టేసి మాటల నోటెమట నుంచి అరుస్తుందని చెప్పి అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కేసి మరి ఏంటి ఆ కాళ్ళతో వెనకమాల అలా తంతన్నావే, పాపం నిజంగా ఎంత బాధ భరించుంటది ఆ తల్లి, నిజంగాను నరకం అనుభవించుంటది నువ్వు అలా కొడుతుంటే. అరవటానికి ట్రై చేస్తుంది కానీ అరవలేని పరిస్థితి, ఎంత నరకం ఎలబోసి ఉంటుందో, ఎగిరెగిరి పడుతుంది నువ్వు కొడుతుంటే, ఆ వెన్నులో పెట్టి మరి అంతలా కొడుతున్నావు నువ్వు. ఇది ఏమన్నా బాగుంది అసలు? నిజంగా నా చేతికి దొరికితే మాత్రం నిన్ను ఎర్రకొట్టుడు కొట్టేస్తాను రా నేను. కొట్టడం కాదు, అలా చంపి అవతల పారేస్తాను, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే సరే ఒకవేళ సపోజ్ నిజంగా చెప్పాలంటే పాప అమ్మాయి తర్వాత ఇంటర్వ్యూలో కూడా మాట్లాడింది, అమ్మాయి ఏ తప్పు చేయలేదండి, నేను నా ఇట్లా ఇట్లా హింస పెడుతున్నాడు మొదటి నుంచి అనుమానము ఇది సరే ఇవన్నీ కాదు, నిజమే. ఆ అమ్మాయి ఒకవేళ తప్పే చేసిందనుకో ఏదన్నా వదిలేయి, లేదా పెద్దలు ఎవరినన్నా పిలిచి కూర్చోపెట్టి మాట్లాడచ్చు, లేదా నువ్వే కూర్చొని ఆవిడతో మాట్లాడు. లేదు ఇవన్నీ కాదు, అసలు ఏ రకంగా అమ్మాయి వినట్లేదు, లేకపోతే నీకు అనుకూలంగా లేదు, సపోజ్ ఏదన్నా అవని వదిలేసేయి, వదిలేసేయి, డైవర్స్ ఇచ్చేసేయి. ఆ అమ్మాయి బతుకు ఆ అమ్మాయి బతుకుద్ది, ఆ అమ్మాయి దారిన అమ్మాయి బతుకుద్ది. ఆ పిల్లల్ని పెంచుకుంటూ ఏదో ఎలాగో నువ్వు ఉన్నా లేనట్టే అనుకో, ఆ పిల్లల్ని అలా పెంచుకుంటూ ఉంటుంది. మళ్ళీ నువ్వు దీనికి తోడు ఆ కొట్టడం ఏంటి, మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటి, అది ఎంత పెద్ద తప్పు. ఒక ఆడదాన్ని మగవాడు కొట్టడం అంటే నిజంగా ఎంత పాపం చేస్తున్నావంటే అంత పాపం చేస్తున్నావు. దీనికి శిక్ష మామూలుగా పడదు నీకు. అంటే ఒకవేళ గవర్నమెంట్ ద్వారా నీకు శిక్ష పడకపోయినా ఏ రకం పైన భగవంతుడు అనేవాడు చూస్తున్నాడు, నరకం నరకం అనుభవిస్తూ చచ్చిపోతావు నువ్వు, నిజంగా చెప్తున్నాను. ఇది అయిపోయింది. ఇంకోటి, ఒక పెద్ద పొజిషన్లో ఉన్న జర్నలిస్టు, పెద్ద వయసు ఆయన, అంత పెద్ద వయసు, అంత మంచి ప్రొఫెషన్లో ఉండి జర్నలిస్టు, ఏంటండి ఆ క్వశ్చన్స్ ఏంటి, ఆ లోకం ఏంటి? మీరు బాడీ షేమింగ్ చేస్తారా లేడీస్కి? బాడీ షేమింగ్ చేస్తారా? నీ వయసు ఏంటి, నీ వయసుకి ఆ డ్రెస్సులు ఏంటి, మీ అమ్మాయి ఏం అనుకోదా అని ఎవరిని అడుగుతున్నారు మీరు? పోనీ అసలు మీరు అంత పెద్ద మోహన్ బాబు కూతురు మంచులక్ష్మి గారిని మీరు అలాంటి క్వశ్చన్స్ వేసి అంతలాగా ఇరిటేషన్ తెప్పించారంటే ఇంకా చిన్న చిన్న ఆర్టిస్టులు కావచ్చు, చిన్న చిన్న వాళ్ళు ఇంటర్వ్యూస్కి వచ్చిన వాళ్ళని, లేదా మీరు ఇంటర్వ్యూలోనే ఇలా అడుగుతున్నారంటే బయట ఇంకా ఎన్ని రకాలుగా మీరు లేడీస్తో మాట్లాడుతున్నారు. నిజంగా మీరు అది చాలా చాలా తప్పండి. ఇంకొకరిని మీరు ఇంటర్వ్యూ చేయండి, ఓకే, మీరు అన్నీ అడగచ్చు, కానీ ఎదుటి వారి ఏజ్కి ఆ బాడీ షేమింగు, ఏజ్ల గురించి మాట్లాడటం ఇవి చాలా తప్పండి. డ్రెస్ సెన్స్ గురించి ఇవన్నీ మీరు మాట్లాడకూడదు, అడగకూడదు. ఎందుకు అడుగుతారండి? ఎందుకు అడుగుతారు? మా అంత తెలియకుండా అంత విప్పుకొని ఎవరూ తిరగట్లేదండి. అలా తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరిని అడగండి వెళ్ళి. శాంతం విప్పుకొని తిరిగే వాళ్ళు ఉన్నారు, అవన్నీ మాట్లాడరు. ఆవిడ అంత పెద్ద హీరో కూతురు, ఆవిడకి ఒక ఇది ఉంది, ఒక ఫేమ్ ఉంది, అంత ఫేమస్ ఆర్టిస్ట్ ఆవిడ. అలాంటి ఆవిడకి కూడా మీరు ఇలాంటి క్వశ్చన్స్ వేయటం అంటే ఇంకా మామూలు వాళ్ళం, మాలాంటి వాళ్ళం ఏమవ్వాలండి? చీర కట్టుకుంటేనే పద్ధతి పతివ్రతలు కాదండి, అది కరెక్ట్ కాదండి. అంటే డ్రెస్ వేసుకున్నంత మాత్రాన వాళ్ళు చెడిపోయిన వాళ్ళు కాదు. ఈ ముందు మీ మైండ్ సెట్ మార్చుకోండి, ఆ బుద్ధి మార్చుకోండి. డ్రెస్ వేసుకుంటే ఇంకా బ్యాడ్గా ఊహించేసుకోవటం, వాళ్ళు కరెక్ట్ కాదు, మంచోళ్ళు కాదంటాం, అంటే చీర కట్టుకున్న ఆవిడ పతివ్రత అంటాం, ఇలా కాదండి, కరెక్ట్ కాదు. మేము ఆడవాళ్ళము, మాకు అనుకూలంగా మాకు ఎలా ఫ్రీగా ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. నాకు ఈ డ్రెస్ ఇష్టం, నాకు ఇలా కట్టుకుంటే ఇష్టం, లేదా నాకు ఈ డ్రెస్ వేసుకుంటే ఇష్టం, నా అంటే ఇష్టమనే కాదు, నాకు ఇది ఫ్రీగా ఉంటుంది. ఎవరి బాడీకి వాళ్ళకి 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 తెలుసు. చిన్న పిల్లలైతే కాదండి, ఇంకా ఎన్నో జరుగుతున్నాయి.
రేపులు ఎలా జరుగుతున్నాయండి? రేపులు ఎలా జరుగుతున్నాయి? కేవలం డ్రెస్ సెన్స్ వల్ల జరగట్లేదండి, ఇది చాలా తప్పు. మరి చిన్న పిల్లల్ని, పసిపిల్లలు ఏంటి 2-3 నెలల పసిపిల్లని రేప్ చేశారు. ఎందుకు చేశారు అంటే ఏం డ్రెస్ సెన్స్ ఉందని, ఆ అమ్మాయి ఏం ఎలాంటి తీసుకుందని మీరు అక్కడ ఆ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి. మరి 60 ఏళ్ళ ఒక ముసలావిడిని రేప్ చేశాడు ఒక అతను, మొన్న ఈ మధ్యనే కదా మనం చూస్తున్నాం. మరి ఆవిడని ఎందుకు రేప్ చేశారు? ఆవిడ ఏం డ్రెస్, చీర కట్టుకున్న ఆవిడే. ఇక్కడ డ్రెస్సును బట్టి జరగట్లేదు. డ్రెస్సుల గురించి, బాడీ షేమింగ్ గురించి మాత్రం ఎవరు మాట్లాడకూడదు, మాట్లాడే రైట్స్ లేవు. అరే ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వండి అమ్మా, మేము అడుగుతున్నది అదే, చిన్నపాటి గౌరవం అడుగుతున్నాం. మీరు అది కూడా ఇవ్వలేరా? మీరు అనొచ్చు, కొంతమంది మగవాళ్ళు అనొచ్చు, మరి ఆడవాళ్ళు మగవాళ్ళని చంపేస్తున్నారు ఇవన్నీ ఏంటి అని. నేను కాదంటలేదు, అది కూడా తప్పే, నేను వాళ్ళకు కూడా చెప్తున్నాను. కానీ అవి కొన్నే కనపడుతున్నాయి మీకు, ఇలా మగవాళ్ళు చేసే అరాచకాలు కనపడతలేదు, బయటకు అన్నీ రావట్లేదు. నిజం చెప్తున్నాను, ఈరోజు నేను ఏమన్నా అనుకోండి, కొంతమంది లేడీస్ అండి నిజంగా పిల్లల కోసం, కేవలం పిల్లల కోసం భర్తను భరిస్తున్న వాళ్ళు ఉన్నారు. పిల్లల కోసం, పరువు కోసం, సొసైటీ కోసం, నలుగురు ఏమనుకుంటారో, మరి చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, చుట్టాలు ఏమనుకుంటారో, ఏదైనా భరిద్దాము, ఎలాంటిదైనా సరే భర్త అనేవాడు ఉండాలి, ఎంత తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా ఎలాంటోడైనా ఎంత కొట్టినా భరిస్తూ ఉండే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఆడవాళ్ళు కేవలం పరువుకి పిల్లల కోసం భరిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ బయటకు రావట్లేదు. నిజంగా చాలా అంటే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా ఆ వీడియో ఒకటి చూశాను, భర్త కొడుతున్న వీడియో ఒకటి, ఇలా కొన్ని కొన్ని నేను చూస్తున్నాను కదా, నిజంగా గుండె తరుక్కుపోతుంది అనమాట. ఏం కర్మ ఆవిడికి, ఎందుకు భరించాలి? ఆవిడకి ఒక్క సెకండ్ పట్టదు నిజంగా చెప్పాలంటే. తిరిగి కొట్టడానికైనా లేదు వెంటనే పోలీసులు కంప్లైంట్ ఇచ్చి తను గనక కేసు పెట్టుంటే ఏమవుతారు మీ మగవాళ్ళు? ఒకసారి ఇవన్నీ ఆలోచిస్తున్నారా? కానీ ఎందుకు బయటకు అడుగు పెడతలేదు, ఎందుకు భరిస్తుంది? ఈ ఆలోచన లేదా మీకు? ఈ వీడియో చూశాక ఎంతమంది మగవాళ్ళకు కోపం వచ్చి నన్ను తిట్టుకున్నా పర్లేదు, నేనైతే దయచేసి ఒకటే చెప్తున్నాను మగవాళ్ళందరికీ, కొంచెం ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి, గౌరవం ఇవ్వండి, వాళ్ళని అభిమానించండి అంతవరకే. కానీ ఇలా బ్యాడ్ కామెంట్లు కొంతమందికి పెట్టడం ఆడవాళ్ళకి, లేదు మగవాళ్ళు మొగుళ్ళు ఆడవాళ్ళను కొట్టడం, రాసి రంపాన పెట్టడం, మళ్ళీ ఇట్లా బాడీ షేమింగ్తో మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా దయచేసి తగ్గించుకోండి. తగ్గించుకోవడం కాదు, అసలు పూర్తిగా మానేయండి. మీ అమ్మగారినో, మీ చెల్లెలనో, మీ అక్కనో, మీ ఇంట్లో వాళ్ళని, మీ భార్యనో ఎవరైనా ఇలాగే మాట్లాడితే మీరు ఊరుకుంటారా?
అంటే కొంతమంది లేడీస్కి సపోర్ట్ ఉండరు. అంటే అలాంటి వాళ్ళంటే కూడా మీకు చాలా తేలిక. దీనికి ఎవరు సపోర్ట్ లేరు, దీనికి ఎవరు లేరు, ఏం మాట్లాడినా ఏం చేసినా చెల్లుతుంది అనే భావన కూడా చాలామందికి చాలా తేలిగ్గా చూస్తున్నారు. అలాంటివన్నీ కూడా మగవాళ్ళు మానేయండి, ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వండి, రెస్పెక్ట్ ఇస్తూ మీరు ఎక్కడ ఉన్నా, అంటే మీరు ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, ఏదన్నా ఆఫీస్లో, లేకపోతే వ్యాపారం చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఎన్ని సోషల్ మీడియాలో అవ్వచ్చు, ఎక్కడన్నా అవని ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వండి, చులకన భావంతో మాట్లాడద్దు. ఇదే నేను ప్రతి ఒక్కరి దగ్గర కోరుకునేది.